శ్రీ రమణ చతుస్సూత్రి రమణ సత్సంగం, శ్రీ స్వరూప సత్సంగం, స్వరూపస్య స్వరూప సత్సంగం. శ్రీ రమణ చతుస్సూత్రిలో ప్రారంభం. నేను అంటే ఏమిటి? ఇది విషయీకరించి ఆబ్జెక్టిఫై చేసి చెప్పే విషయం కాదు, నిజమే. అందుకే కదా ప్రశ్న రూపంలో సాధన. అయినా జవాబు చెప్పుకునే ప్రయత్నం చేస్తే ప్రశ్న రూపంలో చేసే సాధనకు దోహదంగా ఏం చెప్పాలి? నేను అంటే జ్ఞానము, దృష్టి, చూపు, తెలివి, జ్ఞప్తి, ఎరుక, చైతన్యం, చిత్తు, కాన్షియస్నెస్, అవేర్నెస్, సమస్తాన్ని తెలుసుకునే శక్తి ఒకటి ఉన్నది. అది ఎరిగే శక్తి, అది ఎరుక. విషయముల యొక్క తలపుల యొక్క ఉనికిని ఎరుకే ఎరిగే ఎరుక. అలాగే విషయముల యొక్క తలపుల యొక్క లేమిని ఎరిగే ఎరుక కూడా ఇది సుషుప్తిలో ఉంటుంది. ఈ ఎరుక, ఈ కాన్షియస్నెస్, ఈ అవేర్నెస్, ఈ జ్ఞానము, ఇదే నేను అనే తత్వం. ఈ జ్ఞానము అందరికీ ఉంది. దీన్ని పొందనక్కర్లేదు, దీన్ని ఎవరూ పోగొట్టుకోలేరు కూడా. దీనిపై దీనికై ఏ సాధన చేయనక్కర్లేదు. ఇది స్వతసిద్ధం, స్వతః ప్రమాణం, నిత్యం, అవికార్యం, సర్వవ్యాపకం, సర్వ స్వయం జ్యోతి. ప్రతివాడు నేను అంటూనే ఉంటారు. ఆ నేను అనేదే చైతన్యం, చిచ్చక్తి, కాన్షియస్నెస్, అహంస్మరణ, అహం అహం ఇతి భాతి అన్నారు భగవాన్ శ్రీ రమణ మహర్షి. హృదయకుహర మధ్యే కేవలం బ్రహ్మమాత్రం అహం అహం ఇతి సాక్షాత్ ఆత్మరూపేణ భాతి హృది విష మనసాస్త్వం అజ్జత అనే హృది విష మనసా త్వం మజ్జత వా పవన చలన రోధాత్ ఆత్మనిష్టో భవత్వం అనే శ్లోకంలో కూడా దీన్ని గురించే వివరించారు. నిత్యానుభవంలో ఈ నేను, ఈ చైతన్యము బయటకు చూస్తే జీవుడు, లోనికి చూస్తే ఆత్మ. అంటే దృశ్శక్తి దృశ్శక్తి వ్యాపారంగాను స్వరూపకంగాను ఉండవచ్చు. దానికి స్వే ఆ స్వేచ్ఛ ఉంది. నేను అనే ఈ చైతన్యాన్ని దృష్టి అని పేర్కొనవచ్చు. ఈ దృష్టి అనగా నేను త్రిపుటి రూపంగా ఉంటే, అనగా దృష్టి దృశ్యంపై ఉంటే, ద్రష్ట దృష్టి దృశ్యము అనే రూపంలో ఉంటే దృష్టి జీవరూపంలో ఉంటుంది. అదే కనుక దృష్టి ద్రష్టపై ఉంటే నేనెవడను అనే ప్రశ్నతో వెనుకకు తిరిగితే దృష్టికి స్వస్వరూపం ప్రాప్తమవుతుంది. అది ఉన్నది ఉన్నట్లు అనుభవ గోచరం అవుతుంది. దృష్టికి ఇవి రెండే దశలు.
బహిర్ముఖత్వం, అంతర్ముఖత్వం. నిజానికి అంతర్ముఖత్వం అనబడేది కూడా ఒక రకంగా బహిర్ముఖత్వమే. అంటే నేను బయటికి చూస్తే జగత్తు గోచరిస్తుంది, లోపలికి చూస్తే తలపులు గోచరిస్తాయి. అవి కూడా నాకు బాహ్యములే. నేను ద్రష్టను, అవి దృశ్యములు. కాబట్టి అంతర్ముఖత్వం అంటే అందుచేతనే దృష్టి బాహ్యం నుండి వెనుకకు మరలటమే అనాలి. మరల లోపలికి తిరిగి లోపల దేన్నో చూడటం కాదు. అందుచేత ఈ రమణ చతుస్సూత్రిలో అంతర్ముఖ దృష్టిని దృష్టి ద్రష్టపై అని, దృష్టి దృష్టిపై అని విభజించి అటు తర్వాత దృష్టి దృష్టిగా అని స్వరూప స్థితిని గూర్చి చెప్పడం అవగాహన కోసమే కానీ నిజానికి అన్ని దశలు ఎక్కడున్నాయి? ఎందుకంటే దృష్టి వెనుకకు తిరిగి ద్రష్ట ఎవరో చూచిన మరుక్షణం దృష్టి ద్రష్టగా ఉండదు. అది దృశ్యరహిత స్థితి కనుక, దృగ్దృశ్యములు కలిసి ఉంటాయి కనుక. అంటే వెనుకకు తిరిగిన దృష్టి తన ద్రష్టత్వాన్ని కోల్పోతుంది దృశ్యం విలయం కాగానే. అంతేకాదు, దృష్టి దృష్టిని ఎరుగుట అనే ప్రసక్తి కూడా లేనే లేదు. కన్ను కన్నును చూడలేనట్లు. అయితే ఎందుకు ఈ విభజన అంటే విభజించడం కలవటం కోసమే. ముందు అవును అని తర్వాత కాదు అనటం కోసమే. ఇది అర్థవాదం. ఉపనిషత్తుల్లోనూ ఈ పద్ధతి ఉంది. ద్రష్టను చూడు, చూస్తే ద్రష్ట లేడు. అయితే దృష్టిని చూడు, దృష్టి దృష్టిని చూడటం కుదరదు. వ్రేలు వ్రేలును తాకుతుందా? అయితే దృష్టి దృష్టిగానే ఉంటుందిలే, అయితే మంచిదే. ఇది విషయం, ఇదే స్వరూపము. స్వరూప స్థితి ఇది అని వర్ణించడానికి వీలు లేదు. నిజమే, చెబితే ద్వైతం ఏర్పడుతుంది. ఇది అద్వైత స్థితి కదా, దాన్ని విషయంగా ఆబ్జెక్టు చేసుకుని మాట్లాడటం కుదరదు. ఏది చెప్పినా అది దాని వర్ణన కాకుండా పోతుంది. అయితే ఏం చేయాలి, ఏం చేస్తాం? నేనెవరిని అని ప్రశ్నించుకుంటాం, మౌనంగా ఉంటాం. అయినా నిషేధాత్మకంగా చెప్పుకోవడం ఉంది. స్వరూప స్థితి అంటే దేహాత్మ భావన నశించిన స్థితి. అది సర్వాత్మ భావన కాదు. అహం స్ఫురణమే అయినా అది కాదు. అది జీవన్ముక్త దశ, సహజ నిర్వికల్ప సమాధి. అనగా దేహస్ఫురణము లోకస్ఫురణము లేని కేవల నిర్వికల్ప సమాధి కాదు. అది సహజ నిష్ఠ. అన్నీ చూస్తూనే దేన్ని చూడని స్థితి, అన్నీ చేస్తూనే ఏమీ చేయని స్థితి, క్రియాశీలంగా ఉంటూనే చుట్టూ ఉన్న వ్యక్తులతో విషయాలతో వ్యవహరిస్తూనే భేద దృష్టి లేకుండా ఏకాత్మభావంతో ఏకాత్మానుభవంతో ఆత్మ చైతన్య స్థితుడై ఉండే స్థితి. జ్ఞాని స్వరూపస్థితుడై ఉంటూ అన్నింటినీ ఎరిగి ఉంటూనే అన్నింటి యందు ఒకే తత్వాన్ని అనుభూత మనర్చుకుంటూ ఉంటాడు. ఇష్ట అయిష్టాలు ఎక్కువ తక్కువలు అనేవి ఏవీ లేకుండా నడచినా మాట్లాడినా కర్మలొనరించినా ఒకటే అయిన ఆత్మతత్వంలో నడుస్తాడు, మాట్లాడతారు, కర్మ కర్మలను వనరిస్తూ ఉంటారు. ఒకే తత్వం తప్ప ఆయనకు మరొకటి ఏదీ స్ఫురించదు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.
ఈ విధంగా దృష్టి దృశ్యంపై అనేటువంటిది ఇక పాఠాల్లోకి తర్వాత వివరించుకుంటూ ఉందాం. ఓం నమో భగవతే శ్రీరమణాయ. రిక్తస్య రిక్త వాస్తవ స్వరూపాయ నమో నమః. ఆత్మాయాః ఆత్మ వాస్తవ స్వరూపాయ నమో నమః. స్వస్వరూపస్య వాస్తవస్వరూపాయ నమో నమః.